పెరింగొట్టుకర దేవస్థానం కేరళలోని ఒక ప్రత్యేకమైన శ్రీ విష్ణుమాయ కుట్టిచాతన్ భువనేశ్వరి ఆలయము. అత్యంత మహిమలు గల క్షేత్రము. భారతదేశంలోని పురాతన మరియు అతిపెద్ద శ్రీ విష్ణుమాయ కుట్టిచాతన్ స్వామి ఆలయము కేరళలోని త్రిచూర్ జిల్లాలోని పెరింగొట్టకర వద్ద ఉంది. పెరింగొట్టుకర దేవస్థానము ఎంత గొప్పదంటే ఇక్కడకు వచ్చినటువంటి భక్తుల యొక్క సమస్యలు అన్నిటికీ కూడా పరిష్కారాలను చూపుతుంది అని భక్తుల యొక్క నమ్మకము. సమస్యలకు పరిష్కారాలు మరియు శాంతిని, వారు లోనయ్యేటటువంటి దుఃఖాలను తొలగించడంలో, శాపాల నుండి విముక్తులు కలిగించడంలో, మానసిక వేదనల నుండి పరిష్కరించడంలో ఈ ఆలయము అత్యంత ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయము భారతదేశం మరియు విదేశాల నుండి భక్తులను ఆకర్షిస్తుంది. అనేక సమస్యల నుంచి బయటపడవేయగల శక్తి సామర్థ్యాలు కలిగిన విష్ణుమాయ స్వామి ఆశీర్వాదము నిండుగా ఉన్న ఈ క్షేత్రము అత్యంత ప్రసిద్ధమైనది. కలియుగ వారధ ఆలయాన్ని వేలాది మంది భక్తులు సందర్శిస్తారు. విష్ణుమాయ స్వామి అత్యధిక శక్తులు గల దేవుడు. సాధారణ జీవితంలో సమస్యలను ఎదుర్కొనేవారు, శత్రువులచే బాధలు పడేవారు, వివాహ సమస్యలున్నవారు, వ్యాపార సమస్యలున్నవారు, దురదృష్టం ఉన్నవారు, కుటుంబ జీవితము చెదిరిపోయేవారు, ఇలాంటి మనిషి జీవితంలో ఎదుర్కొనే అనేక రకాల సమస్యలకు ఇక్కడ పరిష్కారం దొరుకుతుంది అని భక్తులు అత్యధికంగా విశ్వసిస్తారు. మరి విష్ణుమాయ స్వామి యొక్క పూర్తి వివరాలను గురించి, ఈ క్షేత్రం యొక్క పూర్తి వివరాలను గురించి తెలుసుకుందాం. పెరింగొట్టుకర భారతదేశంలోని పశ్చిమ తీర ప్రాంతంలో ఉన్న ఒక గ్రామం. ఇది కేరళలోని త్రిశూర్ జిల్లాకు పశ్చిమాన ఉంది. ఈ గ్రామము విష్ణుమాయ దేవాలయంకు అత్యంత ప్రసిద్ధి చెందింది. మరి విష్ణుమాయ స్వామి యొక్క కథను గురించి, స్వామివారి వృత్తాంతం గురించి తెలుసుకుందాం. కూలీకున్నన్ అడవిలో ఒక గిరిజన చక్రవర్తి ఉన్నాడు. అతనికి ఒక కుమార్తె కలదు. ఆమె పేరు కూలీవాక. ఆమె అత్యంత సుందరమైన అమ్మాయి. ఒకనాడు దైవిక వేటకు బయలుదేరినాడు శివుడు. ఆయనకు కూలివాక సుందరమైనటువంటి అమ్మాయి కనపడింది. ఆమె సహజ సౌందర్యానికి ప్రభువు పరవశించిపోయాడు. ఆయన తన కోరికను గురించి కూలివాకకు చెప్పాడు. తగిన సమయం కావాలని కూలివాక కొద్దిగా గడువును అడిగింది. స్వామివారు సరే అని బదులిచ్చి వెళ్ళిపోయారు. కూలివాక పార్వతీదేవి యొక్క భక్తురాలు. భగవంతునితో సంభోగం ఆమెపై దేవత యొక్క కోపాన్ని తెస్తుందని గుర్తించింది కూలివాక. అయినప్పటికీ ఆమె శివుణ్ణి నిరాకరిస్తే శివకోపానికి కూడా భయపడింది. ఈ పరిస్థితి నుంచి బయటపడడానికి ఆమె తన దేవతను ప్రార్థించింది. పార్వతీమాత ఆమె అమాయకత్వానికి ముగ్ధమై ఆమె ఎదురుగా వచ్చి తన నిజ స్వరూపాన్ని బయటపెట్టింది.
పూర్వము ఒకనాడు గణేశుడికి ఒకరోజు ఆమె పాలిచ్చింది. కూలివాకకు పూర్వజన్మ పాపమే నేడు ఈ విధంగా రాసిపెట్టిందని గ్రహించిన పార్వతీమాత కూలివాక పట్ల స్వామివారి యొక్క మక్కువ విధి ద్వారా ముందే నిర్ణయించబడిందని దేవి వెల్లడించింది. కూలివాక వేషం వేసి శివుడిని మోసం చేస్తానని బాలికకు చెప్పింది. కూలివాక వేషం కట్టిన పార్వతీమాత శివుని రాక కోసం ఎదురుచూస్తూ కూలివాక రూపంలోనే శిశువునకు జన్మనిస్తుంది. శివుడు పసికందు భద్రత కోసము గేదె ద్వారా ఏర్పాటు చేశాడు. కూలివాకకు ఈ పవిత్ర శిశువు సంరక్షణ బాధ్యతలను అప్పగించబడ్డాయి. శిశువు చతన్ అని పిలువబడ్డాడు. ఫలితంగా కూలివాక పార్వతి కోరికను తీర్చిన శిశువుని కుమారుడైనటువంటి చాతన్కు తల్లి అయింది. చాతన్ కూలివాకతో దాదాపు 7 ఏళ్లు గడిపాడు. ఎన్నో ప్రమాదాల నుంచి తమను రక్షించిన చిన్నారిని గిరిజనులు ఆరాధించారు. ఏజారా అనే సంగీత వాయిద్యాన్ని వాయిస్తూ అడవిలో తిరిగాడు. చిన్న వయసులోనే రాక్షసులను సంహరించి దైవ రూపాన్ని సంతరించుకున్నాడు. చాతన్ 7వ జన్మదిన వేడుకలను గిరిజనులు ఘనంగా జరుపుకున్నారు. విందు సమయంలో నారద మహర్షి తనను తాను నిరూపించుకున్నాడు. అతను తన పుట్టుక గురించిన సత్యాన్ని చాతన్ను వెల్లడించమన్నాడు. కైలాష్లోని తన నిజమైన తల్లిదండ్రులను సందర్శించమని నారదుడు కూడా చాతన్కు సూచించాడు. అతను చతన్ యొక్క పుట్టుక యొక్క ఉద్దేశాన్ని కూడా వెల్లడించాడు. చతన్ తన పెంపుడు తల్లి మరియు స్నేహితుల యొక్క అనుమతితో కైలాసానికి తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అతను తన గేదెపై కైలాసానికి ప్రయాణించాడు. నందికేశ్వరుడు తన ప్రస్తుత రూపంలో కైలాసంలోకి ప్రవేశించడానికి అనుమతించడని అతను కైలాసం చేరుకోబోతున్నాడు. తత్ఫలితంగా అతను విష్ణువు రూపాన్ని ధరించాడు.
శివపార్వతులు తమ కుమారుని చూసి ఆనందించారు.
మరియు అతనిని కౌగిలించుకున్నారు. శివుడు అతనికి దీవెనలు ప్రసాదించాడు. విష్ణుమాయతో కైలాసం చేరుకున్నందుకు ఇప్పటి నుండి విష్ణుమాయ అని పిలువబడతావు అని సంబోధించాడు శివుడు. విష్ణుమాయ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదంతో అనేక మంది రాక్షసులను హతమార్చారు. ప్రతి యుగంలో స్వామి విష్ణుమాయ ఉన్నారు. మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించిన సమయంలో విష్ణుమాయ యొక్క శక్తితో కూడిన విల్లు మరియు బాణం రావణుడిని మరియు అతని సైన్యాన్ని చంపడంలో రాముడికి సహాయపడింది. కృష్ణుడి యొక్క అవతార సమయంలో విష్ణుమాయ ఒక చక్రంగా జన్మించాడు మరియు కలియుగంలో విష్ణుమాయ భూమికి రక్షకుడిగా మిగిలిపోయింది. విష్ణుమాయ ప్రతి యుగంలో రక్షణ కోసం పుట్టింది. ఈ కలియుగంలో విష్ణుమాయను ప్రార్థించడమే కలియుగం యొక్క ప్రతికూల పరిణామాలను భరించే ఏకైక మార్గము.
కాబట్టి అతీత శక్తులు కలిగిన సంరక్షకుడైనటువంటి విష్ణుమాయ స్వామి యొక్క ఆరాధన ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. పెరింగొట్టుకర శ్రీ విష్ణుమాయస్వామి దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా సందర్శించుకొని తమరి యొక్క సమస్యలకు పరిష్కారాలను తెలుసుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.